ఇప్పుడే మనకి మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది. జూబ్లీ హిల్స్లో స్పోర్ట్స్ కారు బీభత్సం అయితే సృష్టించిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్. జూబ్లీ హిల్స్లో మరో హిట్ అండ్ రన్ వెలుగులోకి వచ్చింది. ఇటీవల జూబ్లీ హిల్స్ పెద్దమ్మ గుడి వద్ద బైక్ను కారు ఢీకొట్టిన ఘటనలో వ్యక్తి మృతి చెందారు. ఈ ఘటన మరొక ముందే మరో ఘటన కలకలం రేగింది.
బియ్యం బ్యాగ్ ఇచ్చు.
హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో వైట్ డెకో స్పోర్ట్స్ కారు బీభత్సం సృష్టించింది.
బియ్యం
అతివేగంగా వెళ్లి ఎదురుగా ఉన్న రెండు బైకులను కూడా ఢీకొట్టింది.
ఒక ప్యాకెట్ తెచ్చే చాలు.
ఈ ఘటనలో అన్నా చెల్లెలతో పాటు మరో వాహనదారుడికి తీవ్ర గాయాలయ్యాయి.
వాటర్ బియ్యం తెచ్చుకున్నా.
గాయపడిన వారిని మాదాపూర్లోని మెడికవర్ హాస్పిటల్ తరలించారు. ప్రస్తుతం ముగ్గురికి పరిస్థితి విషమంగా ఉందని చెప్పేసి తెలుస్తుందన్నమాట.
ఏ బియ్యం బియ్యం దగ్గర
విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. కారు నెంబర్ ఆధారంగా గుంటూరుకు చెందిన బిక్కి అశోక్గా పోలీసులు అయితే గుర్తించారు.
ఏ సాపు కొట్టుగా లేవా?
గుంటూరు బయలుదేరిన జూబ్లీ హిల్స్ పోలీసు బృందం అనమాట.
పండు
సో ఈయనైతే పట్టుకోబోతున్నారు మొత్తం అంతా కూడా.
ఇంకో 500 ఇచ్చేసి తెచ్చే తర్వాత
ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.
తర్వాత డబ్బులు తెస్తాను డబ్బులు ఎప్పుడు.
ఇలాగే మీకు అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎక్కడ మిస్ అవ్వకుండా లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను.